మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. balaji chirraboina యాప్ ఇంకా మీకు తెలియనట్లయితే డౌన్లోడ్ చేయండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ వన్ థర్టీ ప్లస్ వచ్చే విధంగా కోర్సు డిజైన్ చేయబడింది. పుస్తకం చదవకున్నా, మీకు ఆ టైం లేకున్నా, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ అని మీకు తెలియకున్నా, మీరు ఒకసారి చదివిన తర్వాత రెండోసారి చదవకుండా బోర్ వచ్చినా కూడా ఆ రివిజన్ చేయడానికి ఓన్లీ వింటనే మీకు స్కోర్ రావడానికి వన్ థర్టీ ప్లస్ వచ్చే విధంగా డిజైన్ పడ్డది. Syllabus to syllabus, previous aspects, expected questions, contemporary orientation ఇష్యూస్ని కూడా మిళితం చేస్తూ చెప్పడం జరిగింది. విషయంలోకి వస్తే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు పాత సామెత, మూడు పిట్టలు కొత్త సామెత. ఏంటేంటి సార్ మూడు పిట్టలు అంటే, ఒకటి group one prelims June తొమ్మిది, రెండు బీఈడి ఉన్నటువంటి వాళ్ళకి HWO ఎగ్జామ్ జూన్ ఇరవై మూడు, మూడవది ఆగస్టులో మీకు తెలుసు group two examination. ప్లాన్ చేసుకొని చదివితే గన్ షాట్ కొట్టేయచ్చు మూడింటిని వరుసగా. ఇంక తర్వాత మళ్ళీ అక్టోబర్లో మెయిన్స్ ఉంది, ఆ తర్వాత group three కూడా ఉన్నది, మీకు తెలిసినటువంటి విషయమే. సో ఎవరైతే group three ప్రామాణికంగా చేసుకొని చదివే వాళ్ళు ఉన్నారో రేపు group three ఎగ్జామే group two అప్పుడు ఉందనుకొని చదవండి. అంటే పోర్షన్ మొత్తం group two వరకు హర్రీ బరీగా అయిపోగొట్టాలి. ఇది గ్రూప్ త్రీని టార్గెట్ చేసేవాళ్ళు. ఎందుకు సార్ అలా చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే మీకు చాలా టైం కలిసి వస్తుంది. ఆ తర్వాత నిజంగా మీరు ఎందులో వీక్ ఉన్నారు, ఆ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మీ దగ్గర ఉందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. ఈ బయట టెస్ట్ సిరీస్లు వీళ్ళకి వచ్చినది భాగవతం అల్లబెట్టి మీతో ఎగ్జామ్ రాయించి ఇది కాకుండా, ఎందుకంటే నాకు తెలిసి బయట టెస్ట్ సిరీస్లు group two group three pattern ఓరియంటేషన్లో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఆ ఓరియంటేషన్ పేపర్లు తయారు చేసే వాళ్ళ సంఖ్య అయితే ఒక చాలా తక్కువ ఉంటుంది. అంటే తక్కువ అంటే ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ ఉండొచ్చు మొత్తం ఈ టెస్ట్ సిరీస్లు తయారు చేసి మీకు ఇచ్చేటటువంటి వాళ్ళతో పోల్చినప్పుడు. ఎందుకనంటే ఒక ఎగ్జామినేషన్ వాతావరణాన్ని అనేక సార్లు వాళ్ళు ఎదుర్కొని ఉండాలి ఆ పేపర్ తయారు చేయాలంటే. ఇంకా రెండోది ఏంటంటే కొద్దిగా మన కాడ ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా కొంత సివిల్స్ ఓరియంటేషన్ ఉన్నాయి, అవి కొంతవరకు వర్కౌట్ అవుతాయి. గ్రూప్ వన్ వాళ్ళకైతే వందకు వంద శాతం వర్కౌట్ అవుతాయి group one prelims వాళ్ళకి. group two వాళ్ళకి నిజంగా అంత శాతం వర్కౌట్ అవుతాయా అనేది అందరికీ ప్రశ్నే, మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే లాస్ట్ టైం చక్రపాణి ఉన్నప్పుడు చైర్మన్గా ఆ టైంలో కూడా మేము సివిల్స్ రేంజ్లో పెడతాం ఎగ్జామినేషన్స్ అని తీసుకుపోయి దాన్ని ఒక ఆ బిట్టు ఈ బిట్టు ఒక రెండు పేపర్లని మొత్తం కంప్లీట్ డౌన్ చేసిర్రు. ఒక రెండు పేపర్లని మీడియం కంటే ఎబో యావరేజ్ ఎబో యావరేజ్గా చెప్పుకోవచ్చు.
సో ఆ ఓరియంటేషన్లో పేపర్స్ ఇస్తారా, లేకపోతే నిజంగా సివిల్స్ తరహాలో గ్రూప్ వన్ లాంటి ప్రిలిమ్స్ రెండుసార్లు కండక్ట్ చేసారు, ఆ ఓరియంటేషన్లోనే గ్రూప్ టూ పేపర్లు ఇస్తారా? సో అది కొద్దిగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇక ఎవరికి ఏంది అని అంటే మనకొచ్చిందే ఎగ్జామినేషన్లు ఉండాలి, మనకొచ్చిందే వస్తేనే పేపర్ అనడానికి లేదు. నీకొచ్చింది లెక్క కాదు, వాళ్ళు ఏదైతే ఇచ్చిందో అది లెక్క. వాళ్ళు సిలబస్ టు సిలబస్ ఇవ్వకపోతే దాన్ని ఎలాగో ఛాలెంజ్ చేస్తారు, డిలీట్ చేయిస్తారు. మీరు కాకపోతే ఇంకోటి తెలియకల్లోడు ఉంటాడు, వాడు చేయిస్తాడు. సో that నేనేమంటున్నా అంటే ఒక సిలబస్ టు సిలబస్ చదవండి, ప్రీవియస్ పేపర్లను చూస్తూనే చదవండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పేపర్ని తయారు చేయండి అని అన్నప్పుడు వాడు పేద పేపర్ని చూసే తయారు చేస్తాడు కదా. పాత పేపర్ అంటే గ్రూప్ టూకు ఉన్నదే రెండు వేల పదహారులో ఒకటి ఉంది, ఓకేనా? సో కాబట్టి కొంత సిలబస్ టు సిలబస్ ప్రీవియస్ ఆస్పెక్ట్స్ని దృష్టిలో పెట్టుకొని చదివే ప్రయత్నం చేయండి. సో group three చదివే వాళ్ళు గ్రూప్ టూ ఆగస్ట్లో ఉంది కాబట్టి group three కూడా అప్పుడే ఉంది అనుకొని మీ పోర్షన్ కంప్లీట్ చేస్తూ చదవండి. ఇక HWO వాళ్ళు group one prelims రాసే వాళ్ళు మీరు ప్లాన్ చేసుకోండి. అంటే మొదటి పేపరు జనరల్ స్టడీస్ పేపర్ అందరికీ కామన్ పేపరే. గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పేపర్లకు దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కంప్లీట్ కరెంట్ అఫైర్స్ మీద ఆధారపడ్డటువంటి పేపర్లు ఇవి. కాబట్టి గ్రూప్ వన్ చదివినా, హెచ్డబ్ల్యూఓకు జనరల్ స్టడీస్ చదివినా, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ త్రీకి జనరల్ స్టడీస్ చదివినా అన్నీ కామన్ పేపర్లు. కాబట్టి ఎంత బాగా జనరల్ స్టడీస్ పేపర్ని, కరెంట్ అఫైర్స్ని ఎంత బాగా తీసుకోగలిగితే అంత సక్సెస్ అవుతారు. సో ఆ ఓరియంటేషన్లో చూస్తూ మీ తర్వాత సబ్జెక్టు పేపర్లను కాక మీ కంటెంట్ పేపర్లను కనుక కొట్టేయగలిగితే వన్ షాట్ త్రీ బర్డ్స్, ఒక్క దెబ్బకు మూడు పిట్టలు. ఏమేమి పిట్ట? ఒకటి group one prelims వా చేయొచ్చు, క్లియర్ చేయొచ్చు. ఆ తర్వాత వెంటనే టెన్ ఫిఫ్టీన్ డేస్కు HWO ఉంది, క్లియర్ చేయొచ్చు. ఆ తర్వాత group two లాంటి ఎగ్జామినేషన్స్. ఇక నా పైన విమర్శలు చేసే వాళ్ళకు చిన్న సజెషన్. సో నేను ఒకటే ఒక్కసారి గ్రూప్ టూలో ర్యాంక్ వచ్చింది, అది కూడా నువ్వు సక్సెస్ కాలు, లెక్చర్ ఇస్తావు అనే వాళ్ళకి ఏంటంటే, మీరు నాకు కామెంట్ చేయడం, మీరు నా పైన విమర్శ చేయడం, మీరు నన్ను అభిమానించే వాళ్ళకంటే మీరే నాకు ఎక్కువ ఆత్మీయులు. ఎందుకనంటే మీరు నా ఛానల్ని ఎప్పటికప్పుడు ప్రమోట్ చేస్తుంటారు కాబట్టి. సో మీరు ఎప్పుడు నన్ను విమర్శ చేస్తుండాలి, కామెంట్ చేస్తుండాలి, నా మీద నా వీడియోలను వైరల్ చేస్తుండాలి, ఓకేనా? సో that మీకు ఎప్పటికి కూడా నేను రుణపడి ఉంటా. Thank you, thank you so much.